హాయ్, నమస్తే సార్. మీరు చూస్తున్నది KK real estate and properties sir. ఇప్పుడు మీ ముందుకు విజయవాడ హైవేకి 1 km మరియు ఈస్ట్ బైపాస్కి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న వెంచర్ని తీసుకొచ్చామండి. అయితే సార్, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వారు ఈ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మంచి ప్రాఫిట్ ఉంటుంది సార్. అలాగే వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకునే వారికి ఈ వెంచర్ బెస్ట్ ఆప్షన్ సార్. చూస్తున్నారుగా, వెంచర్ పక్కనే హౌసెస్ కూడా ఉన్నాయండి. అలాగే వెంచర్కి ఆపోజిట్లో తార్ రోడ్డు కూడా వేస్తున్నారు. అలాగే కరెంటు కూడా అవైలబిలిటీలో ఉందండి. వెంచర్కి చుట్టుపక్కల మంచి గేటెడ్ కమ్యూనిటీ మరియు సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్స్ ఉన్నాయండి. అలాగే మన వెంచర్ నుండి విజయవాడ బెంజ్ సర్కిల్కి 15 కిలోమీటర్లు, గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 12 కిలోమీటర్ డిస్టెన్సీలో ఉందండి. అదేవిధంగా ప్రముఖ విద్యా సంస్థలు, hospitals, hotels, bus stand, railway station అతి చేరువలో ఉన్నాయి సార్. అయితే ఇన్ని ప్రత్యేకతలు ఉన్న వెంచర్ కేవలం గజం 8000 మాత్రమేనండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు డిస్ప్లేపై ఉన్న నెంబర్కు కాల్ చేయగలరు. Thank you for the watching video. Please like, share, subscribe. Thank you sir.